Hi friends, welcome to Kushi YouTube Chanal. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న పథకాల కల్లా ఇప్పుడు రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది సంక్రాంతి కానుకగా ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఈ రైతు రుణమాఫీ నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు ప్రత్యేకమైన అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మన ఏపీ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఈ రైతు రుణమాఫీ జమ కావాలంటే ఏం చేయాలి, అసలు సంక్రాంతి కానుక ఎప్పుడు అనేది ఈ అమౌంట్ అనేది రిలీజ్ చేస్తున్నారు మన ఏపీ గవర్నమెంట్ సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ వెల్లడించడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది సంక్రాంతి కానుక క్యాబినెట్ ఆమోదంతో ప్రతి ఒక్క ఖాతాలో జమ కాబోతున్నట్లు ప్రత్యేకంగా వెల్లడిస్తారు. ఈ అమౌంట్ అనేది ఎవరికి జమ కాబోతుందన్న దానిపై కూడా క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. అంటే సకాలంలో రుణాన్ని తీసుకొని వడ్డీతో సహా తిరిగి చెల్లించున్న ప్రతి ఒక్క రైతుకి మళ్ళీ తిరిగి వడ్డీతో సహా అమౌంట్ అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరుగుతుందని మన చంద్రబాబు గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ వెల్లడించడం జరిగింది. త్వరలోనే కొత్త తేదీని ప్రకటన చేసి సంక్రాంతి కానుక సందర్భంగా ప్రతి ఒక్కరికి ఈ అమౌంట్ అనేది రిలీజ్ చేస్తామని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఈ పట్టా పాస్బుక్ గోల్డ్ లోన్ మరియు అదేవిధంగా పట్టా పాస్బుక్ లోన్ జమ చేయడం అయితే జరుగుతుందని వెల్లడించారు. సో చూసారండి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. Thank you for watching.